ప్రజల మనిషి, నిరంతర ప్రజా సేవకుడు, ప్రజా నాయకుడు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ సిపిఐ ఎం అభ్యర్థి ఎండి జహంగీర్ కొందరిని కొన్నిసార్లు మోసం చేయగలిగారు, అందరినీ అన్నిసార్లు మోసం చేయలేరు. రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన, మహిళ, సిపిఐ ప్రజల పక్షాన ఈ కార్యక్రమం గట్టు శ్రీరాములు ఫంక్షన్ హాల్లో సమావేశం నిర్వహించడం జరిగింది. పోరాడుతూనే ఉన్నది దేశ సమాఖ్యత కోసం, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం అగ్రభాగాన నిలబడి ఉద్యమిస్తున్న సిపిఐఎం గత 35 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉన్నారు. కూలీ, భూమి, రైతాంగ పోరాటాలు, కార్మిక ఉద్యమాలు చురుకైన పాత్ర పోషించిన ప్రజలతో అన్నారు. ఈ కార్యక్రమంలో జూలకంటి రంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి సభ్యులు, రాష్ట్ర కమిటీ సభ్యులు జగదీశ్వర్, నల్గొండ జిల్లా సిపిఎం ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దోనూరు నర్సిరెడ్డి పాల్గొన్నారు.
ఎండి జహంగీర్ గారి గుర్తు సుత్తిగోళ నక్షత్రం గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. అనేక ఉద్యమాల్లో పాల్గొంటూ సాగునీరు, త్రాగునీరు సమస్య పైన, అదేవిధంగా పోడు భూముల సమస్య పైన ఈ నియోజకవర్గంలో సిపిఐఎం పార్టీ అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. ఆ పోరాటాల సారథి.
వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలు చాలా ముఖ్యమైనటువంటి, ఎందుకంటే ప్రజలందరి భవిష్యత్తు, దేశ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నికలు. గత 10 సంవత్సరాల కాలం నుండి అధికారం నుండి పరిపాలిస్తున్నటువంటి మోడీ బీజేపీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ప్రజలకు నష్టం కలిగించేటువంటి, ప్రజల సంపద మొత్తం కూడా ధ్వంసం చేసేటువంటి పద్ధతుల్లో కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడం అనేది జరిగింది. అందుకనే అలాంటి బీజేపీ మోడీ మరొకసారి అధికారంలోకి రాకుండా అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ప్రజల్ని, ప్రజాతంత్రవాదుల్ని, తర్వాత అందరినీ కూడా మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేయాలని చెప్పి సిపిఎం కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ నిర్ణయించడం అనేది జరిగింది. అనేక రాష్ట్రాల్లో ఇవాళ పోటీ చేస్తూ ఉన్నాం. భువనగిరి నియోజకవర్గం అనేది 6 కొత్త జిల్లాల పరిధిలో ఉంది. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా గతంలో అనేక సార్లు కమ్యూనిస్టు పార్టీ ప్రజాప్రతినిధులు గెలిచినటువంటి చరిత్ర ఉంది. మరి అనేక ఉద్యమాలు, పోరాటాలు కూడా మరి ఈ యొక్క నియోజకవర్గ పరిధిలో జరగటం అనేది జరిగింది. కాబట్టి భువనగిరి నియోజకవర్గం నుండి పోటీ చేయాలని నిర్ణయించడం జరిగింది. అందుకని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు, ఓటర్స్కు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. అవకాశవాదులు, అవినీతి పరులు, పార్టీలు ఫిరాయించేటువంటి వాళ్ళ మధ్య ఓ నీతిగా, నిజాయితీగా ఒక ఆశయం కొరకు ప్రజా ఉద్యమాల్లో ఉండి పనిచేస్తున్నటువంటి సిపిఎం పార్టీ నాయకుని మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికగా చూడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అవతల పార్టీల నుంచి పోటీ చేసే వాళ్ళు ఇప్పటికే అనేక పార్టీలు మారిన వాళ్ళు, అవకాశవాదులు, ఆ పార్టీలో ఉంటారనే గ్యారంటీ కూడా లేదు. ఒక విధానం లేనటువంటి నాయకులు మరి పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఒక 35 సంవత్సరాల కాలం నుండి మరి జహంగీరు ఇవాళ ఏ అభ్యర్థి అయితే మేము పెట్టామో అతను విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు ఎత్తిన జెండా దించకుండా ఉన్నతమైన ఒక ఆశయం సాధించడం కొరకు అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొంటూ పనిచేస్తున్నాడు. రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, భువనగిరి జిల్లా పార్టీ కార్యదర్శిగా ఉన్నాడు. కాబట్టి ఇలాంటి నాయకునికి ఓట్లేసి గెలిపించినట్టయితే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ప్రజల యొక్క వాణి వినిపించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి భువనగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్స్కి, ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, దయచేసి మీరు ఒక మంచి నాయకునికి ఓటేయండి, పోరాట పార్టీకి ఓటేయండి. అవకాశవాదులకి, అవినీతి పరులకి, ధనబలంతో ఎన్నికల్లో వచ్చే వాళ్ళకు బుద్ధి చెప్పండి అని చెప్పేసి మేము ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.